రెండవది సూర్య ఇబ్రాహిం 14వ సూర ఆయత్ నంబర్ 7. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, మనకు జీవితంలో మేలైన జీవితం రావాలంటే ఏం చేయాలి? రెండవ విషయము, ఎంతైతే మీకు అల్లాహ్ ప్రసాదించాడో అందులో తృప్తి చెందడము. na shukri చేయకూడదు. అల్లాహ్ నాకు ఎంత ఇచ్చాడు అందులో తృప్తి పడటము. గమనించండి, ఈరోజు ఒక భార్య భర్త పట్ల na shukri చేస్తుంది, సంతానము తల్లిదండ్రుల పట్ల na shukri. ఎలాంటి na shukri అండి? భార్య అంటుంది, ఏం మీకు మిమ్మల్ని చేసుకున్న తర్వాత ఏం సుఖపడ్డానండి అని బాధపడుతూ ఉంటుంది. 3 పూట్ల తిండి తింటుంది, మంచి బట్ట, ఇల్లు ఉంది, సరిపోదా? ఇంకా కావాలా? వస్తుందా మీతో పాటు అది? మీరు సచిన తర్వాత మీ సమాధికి వస్తుందా అది? ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఒక బిల్డింగ్ ఉంది, పక్కన బిల్డింగ్ చూసి అంత బిల్డింగ్ కట్టాలి ఈసారి నేను, ఆశ. ఉన్నంతలో మీరు సంతోషపడండి. ఇక్కడ ఈ ఆయతులో అల్లాహ్ అదే అంటున్నాడు, మీరు అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండండి, మీకు ఏదైతే ఇచ్చానో అందులో మీరు తృప్తి పడండి, సంతోషించండి, na shukri చేయకండి. మీరు తృప్తి పడినప్పుడు నేను మీకు ఇంకా అనుగ్రహిస్తాను. గమనించండి, ఎప్పుడైతే అల్లాహ్ ఇచ్చిన దాంట్లో మనం తృప్తి పడ్డామో, సంతోషించామో, యా అల్లాహ్ నాకు ఇది ఇచ్చావు అల్హమ్దులిల్లా అని జీవితం గడుపుతున్నారో అలాంటి వారికి అల్లాహ్ అంట ఇంకా అనుగ్రహిస్తాడు. ఈ ఆయతలో మళ్ళీ అంటున్నాడు, ఒకవేళ గనక మీరు దీనికి విముఖులయ్యి na shukri చేస్తే అల్లాహ్ యొక్క శిక్ష చాలా గట్టిదని మీరు గుర్తుపెట్టుకోండి అని అల్లాహ్ అంటున్నాడు. సోదరులారా గమనించండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో చెప్పినటువంటి మాటలు ఇవి, మనం చేస్తున్నది ఏమిటి కాస్త గమనించండి. ఈరోజు ఎవరికి సక్సెస్ లేదు, ఏదో ఒక బాధ ఉంటుంది, ఏదో ఒక పరేషాని, పరిస్థితులు బాగుండట్లేదు, ఏదో ఒకటి ఉంటుంది. అన్నీ ఉన్నా కూడా ఏదో ఒక లోటు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పిన మార్గంలో ఉంటే అన్ని విధాల సక్సెస్ ఉంటుంది సోదరులారా. ఉన్నంతలో తృప్తి పొందడం అంటే ఎలా, ఎప్పుడు వస్తుంది అది? ప్రవక్త వారు తెలియజేశారు. హదీస్ చూడండి, ప్రవక్త వారు అన్నారు, ఎవరైతే తమకు అల్లాహ్ ఇచ్చిన వాటిపై సంతృప్తి చెందాలంటే, ఆ విధానం అతనిలో రావాలంటే ఏంటి మార్గం ఏంటి? అతను తనకంటే పై అంచులో ఉన్నవాడిని చూడకూడదు, తనకంటే కింద ఉన్నవాడిని చూడాలి. అంటే ఎలా? ఉదాహరణకి నా దగ్గర బండి ఉంది, నేను కారు ఉన్నవాడి వైపు చూడకూడదు, సైకిల్ ఉన్నవాడి దగ్గరికి చూడాలి. అల్లాహ్ వాడికి సైకిల్ ఇచ్చాడు, నాకు బండి ఇచ్చాడు అంటే అతనికంటే నేను బెటర్లో ఉన్నాను, అల్హమ్దులిల్లా అల్లాహ్ నాకు బండి ఇచ్చావు. సైకిల్ ఉన్నవాడు ఎవరిని చూడాలి? బండి ఉన్నవాడినా కాదు, సైకిల్ కూడా లేనటువంటి వాడిని చూడాలి. సైకిల్ కొనేటటువంటి స్తోమత లేని వాడిని చూడాలి. అల్లాహ్ నాకు సైకిల్ అయినా ఇచ్చేవాడికి అది కూడా లేదు, నేను అతని మీద బెటర్, అల్హమ్దులిల్లా నాకు అల్లాహ్ నాకు ఇదైనా ఇచ్చావు.
రెండు కాళ్ళు ఉన్నాయి, సైకిల్ వాడి వైపు ఎందుకు చూడటము? రెండు కాళ్ళు లేని వాడి వైపు చూడండి. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ నడిచేటటువంటి శక్తి కాళ్ళు ఇచ్చావు నాకు, కాళ్ళు లేని వాడు ఉన్నాడు. ఎక్కడున్నాం మనము? ముందు కాదు వెనక్కి చూడండి. మనకంటే మేలైన వాడికి చూస్తే na shukri వస్తుంది. యా అల్లాహ్, అతనికి ఇంత బిల్డింగ్ ఇచ్చావు, నాకు ఇక్కడే ఉంచేశావు, నాకు ఒక్కటే ఉంది, చిన్న పోర్షనే ఉంది. ఇలాంటి ఆలోచనలు శైతాన్ ఆలోచనలు వస్తాయి. మేలైన వాడి కోసం కాదు, మీకు అల్లాహ్ ఏదైతే ఇచ్చాడో దానిలో మీరు తృప్తి పడండి, అల్లాహ్ మీకు ఇంకా అనుగ్రహిస్తాడు ఈ ఆయతులో అంటున్నారు. సూర్య ఇబ్రాహిం 14 సూర ఆయత్ నంబర్ 7లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసు సహీహ్ బుఖారీ హదీసులో వస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు కొంతమంది వస్తారు, కొంతమంది అన్సారీలు వస్తారు. వచ్చి అంటారు, ఓ దైవ ప్రవక్త, మాకు కొంత ధనాన్ని కావాలి. ధనం కానివ్వండి లేదా తినేటటువంటి వస్తువులు కావచ్చు, కావాలని చెప్పి కోరితే ప్రవక్త వారి దగ్గర ఉన్నది అందులోంచి కొంత తీసిస్తారు. వారు ఇంకా ధనాన్ని ఆశిస్తారు. ఓ దైవ ప్రవక్త, మరి కొంచెం ఇవ్వండి. ప్రవక్త వారు మళ్ళీ తీసిస్తారు. వారిలో కొంతమంది ఆగిపోతారు, కొంతమంది తీసుకుంటూ ఉంటారు, మారు మారు అడుగుతూ ఉంటారు. అడిగిన ప్రతిసారి దైవ ప్రవక్త వారు ఇచ్చేస్తూ ఉంటారు. ఇక మొత్తం అయిపోయింది, ఆయన దగ్గర పూర్తిగా ఇచ్చేశారు. అయ్యే వరకు అడిగారు, దైవ ప్రవక్త వారు అంతా ఇచ్చేశారు. చివర్లో ఏమన్నారో తెలుసా? ఎవరైతే మారు మారు అడిగారో, తృప్తి చెందకుండా, ఉన్నంతలో తృప్తి చెందకుండా అడిగారో అల్లాహ్ వారికి బరకత్ని ప్రసాదించడు. ఎవరైతే ఉన్న దాంట్లో ఒక్కసారి తీసుకొని ఆగిపోయారో, ఇది చాలు నాకు అనుకున్నారో, అల్లాహ్ వారికి తోడుగా ఉంటాడు, అల్లాహ్ వారిని కాపాడుతూ ఉంటాడు. చూడండి, ఎంతలా మనం ఆశిస్తూ ఉంటాం ప్రతిదాన్ని. ఈరోజు మనం ఇక్కడ ఈ హదీస్లో ఉదాహరణ ఏముంది? ఎవరైతే ఉన్న దాంట్లో సరిపెట్టుకున్నారో అల్లాహ్ వారికి తోడుగా ఉంటాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. సోదరులారా గమనించండి, ఎలాంటి స్థితుల్లో ఈరోజు మనం ఉన్నాము. మనకు సక్సెస్ ఎలా వస్తుంది? మనకి ఇంకా కావాలి, ఇంకా వచ్చేయాలి, అవతలోని తొక్కేసైనా సరే మనం ముందుకెళ్ళిపోవాలి. ఎప్పటికీ వెళ్ళలేమండి. ఏదో ఒక కారణం ఉంటుంది, ఏదో ఒక నష్టం జరుగుతూనే ఉంటుంది. అలాంటి వాడికి ఎంత ఎత్తుకెళ్ళినా ఏదో ఒక స్థితి. గమనించాలి సోదరులారా. అల్లాహ్ మనకు ఇలాంటి ఖురాన్ హదీస్ పై ఆచరించే భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించాలి.